ప్రాణాధారము. ఓ యేసయ్యా, నువ్వే నా జీవాధారము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి చప్పట్లు కొడుతూ బిగ్గరగా స్వరమెత్తి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, ప్రైజ్ the lord. ఓ హల్లెలూయా. రిమనశ కడలరగలరగడలరబమనసి రియాందల రైమనశ గడలరబ. ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అవునయ్యా, నీతో ఉంటే జీవితం ఎటువంటి దుఃఖ పరిస్థితి అయినా, ఎటువంటి నీచపు స్థితి అయినా, నీతో ఉన్న జీవితము అది వేదనకరముగా కాకుండా, దుఃఖకరముగా కాకుండా, సంతోషకరముగా, ఆనందకరముగా మారుస్తానని వాగ్దానం చేసిన దేవా, ఈ రాత్రికాల సమయంలో ఇంతవరకు నీ ప్రసన్నతను మేము అనుభవించడానికి మాకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి, ధన్యతను బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. గతించిన రాత్రి మొదటి కూడికను మీరు అద్భుతకరంగా జరిగించిన విధానం బట్టి నీకు స్తోత్రములు. ఈ రెండవ కూడికను కూడా మీ హస్తానికి అప్పగిస్తున్నాం. చివరి వరకు మీరే మీ ఆత్మ స్వాధీనంలో మీ నామానికి మహిమ వచ్చే రీతిగా, మీ నామానికి ఘనత వచ్చే రీతిగా మీరే జరిగిస్తారని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ఉన్నాయి రెండు దినములు కూడా మీ ఆత్మ ఆవేశము చేత తండ్రి, నీ మహిమ కొలది, నీ ప్రసన్నత కొలది, నీ అభిషేకము కొలది బలముగా తండ్రి మిగిలిన రెండు దినములు కూడా మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. రానున్న నీ దాసుని, నిలవబడుతున్న నీ దాసుల్ని ఎత్తి పట్టుకుని ఒక్కొక్కరితో మీరే సూటిగా మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. ఈ దినములలో ఏ బిడ్డలకి ఏ వాక్యం అయితే అవసరమైనదో, ఏ వాక్కు ద్వారా బిడ్డల్ని మీరు దర్శించడానికి ఇష్టపడుచున్నారో రాజా, మీరు సరిచేయి వాక్కును, నెమ్మదిపరచు వాక్కును, ఉత్తేజపరచు వాక్కును, ఆదరణ కలుగు చేయ వాక్కును, శక్తినిచ్చు వాక్కును ఈ రాత్రికాల సమయంలో ఇంకా మిగిలి ఉన్న రెండు దినములు రాత్రికాల సమయంలో ఇక్కడ ఈ ప్రాంగణంలో మీరు విడుదల చేయమని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. నీ ఆత్మ కార్యాలు ఒక్కొక్కరి పట్ల, ఒక్కొక్క కుటుంబాల పట్ల, ఒక్కొక్క జీవితముల పట్ల, సంఘము పట్ల మీరు జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. నీ ఉన్నతమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు, ఉత్తేజపరచు కార్యములు తండ్రి మా మధ్యన మీరు జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఇంతవరకు మమ్మల్ని నడిపించిన విధానం బట్టి నీకు స్తోత్రములు. ఈ సమయంలో నీ సేవకులు నిలబడుతుండగా నీ ఏడంతల ఆత్మాభిషేకం తెత్తి పట్టుకొని నీ మహిమార్థమై మీరు వాడుకోమని ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. వినగల మనసు, గ్రహించగల హృదయం ప్రతి ఒక్కరికి దయచేయండి. దుష్టుడు తండ్రి ఏ ఒక్కరి హృదయంలో చొరపడకుండా, మీ మాటలను ఎత్తుకొని పోకుండా తండ్రి, ఒక్కొక్కరి హృదయంలో విత్తబడిన వాక్కును తండ్రి మీరే ఫలభరితమైన జీవితంలోనికి తీసుకొని రమ్మని ప్రార్థిస్తూ ఉన్నాం. మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. వాక్యం కొరకు మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం రాజా. అలానే స్వరమెత్తి అడుగుదామా? రెండు హస్తాల పైకెత్తి అడుగుదామా? స్వరమెత్తి, యేసయ్యా, ఈ రాత్రికాల సమయంలో నాతో మాట్లాడు, నన్ను దర్శించు, నా హృదయాన్ని తాకండి రాజా. ఈ రాత్రికాల సమయంలో ఏ వాక్కు ద్వారా అయితే నాతో మాట్లాడనని మీరు ఉద్దేశించి ఉన్నారో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మా కొరకు మీ వాక్కులను విడుదల చేయండి రాజా అని అడుగుదాం. Hallelujah, praise the Lord, hallelujah, hallelujah.
ఇంతవరకు ఆరాధన నడిపించిన మరి హెవెన్కు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము. దేవుడు బహు బలంగా వాడుకుంటున్నారు. మరి ఇంకా ఇంకా బలంగా వాడబడాలని మన ప్రార్థన. ఈ సమయంలో మన మధ్యకు మరి దేవుని వాక్య పరిచయం చేయడానికి వచ్చిన దైవజనులు ప్రభుత్వం గారిని వేదికను అలంకరించాలని కోరుకుంటున్నాము. వారు మన మధ్యకు వస్తుండగా దేవుని మహింపరచండి, చప్పట్లు దేవుని మహింపరచండి అమ్మా. అలాగే మన మధ్యకు వచ్చిన శ్యామ్ సత్యులు గారు, ఇప్పుడు హేవెన్ గారి యొక్క హస్బెండ్ గారు, వారు కూడా మన మధ్యకు మన డయస్ దగ్గరికి వస్తూ ఉన్నారు. వారు వస్తున్నారు కూడా ప్రభు నామం మహింపరచండి. దేవుని స్తోత్రం చెప్పండి అమ్మా, చప్పట్లు కొట్టండి, దేవుని మహింపరచండి. అలాగే మన మధ్య ఉన్న దైవజనులు మరి యవన బిడ్డ శాంతరాజు గారు మన మధ్యలో ఉన్నారు. వారు కూడా డయస్లోకి వస్తారు. వారు వస్తున్నారు కూడా ప్రభువును మహింపరచండి.